ఈ సైటు నాలుగు ఎకరాల సైట్ అండి. ఇది జనగామ జిల్లా, జనగామ మండలము, జనగామ రిజిస్ట్రేషన్ అండి. ఇది ప్లెయిన్ ల్యాండ్. ప్రజెంట్ అయితే కల్టివేషన్లో లేదు. ఇంతకుముందు చేసింది కానీ ఇప్పుడైతే లేదు. ఇగో ఇటు జ మన సిద్దిపేట హైవే పోతుంది. సిద్దిపేట హైవే నుంచి మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడ ఒక విలేజ్ ఉంటుంది. విలేజ్ రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. జనగామ వచ్చేసి పన్నెండు కిలోమీటర్లు, పదమూడు కిలోమీటర్లు ఉంటుంది. బచ్చన్నపేట కూడా సేమ్ అంతే, పది పన్నెండు కిలోమీటర్లు. నాలుగు ఎకరాల సైట్ ఇది.
Audio Jungle.
East ఫేసింగ్లో ఉందండి. ఇక్కడ అంతా వాటర్ ఏరియానే, మనం బోర్ వేసుకున్నా కానీ పడుతుంది. ఇది చూడండి, ఇటు పక్కన పొలమే, మళ్ళీ అక్కడ వెనకాల తోట, మామిడి తోట. మనది వచ్చేసి ఈ సైడు బీడు భూమి ఇప్పుడు ప్రజెంట్ అయితే. టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. తక్కువ ధరలో ఉంది. ఎర్ర నేలలో మనకు తోటకే కానీ ఎలాంటి కల్టివేషన్కైనా కానీ చేసుకోవచ్చు అండి ఇది, ఎందుకంటే ఎర్ర నేల కాబట్టి. టైటిల్ పరంగా కూడా క్లియరు. రైతు బంధు, రైతు బీమా, కిసాన్ యోజన, ప్రతి ఒక్క గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్స్ అన్నీ ఎలిజిబుల్ అండి ఈ సైటు. ఇగో ఇదంతా రోడ్ ఫేసింగ్. ఇక్కడ నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ అండి, ఇక్కడ నుండి అక్కడ వరకు. ఇగో ఇటు వచ్చేసి ఇది బార్డర్ చెట్లు. ఆ వెనకాలనేమో అక్కడ అక్కడ ఆ చెట్టు కనబడుతుందా, అక్కడ వరకు ఉంటుంది. ఇటు వచ్చేసి ఏమో ఈ పొలము బార్డర్ మనకు రెక్టాంగిల్లో ఉంటుంది, కోనాకారము. మంచి రోడ్ ఫేసింగ్ తోటి ఉందండి. కాదంటే మట్టి రోడ్డు దాదాపుగా లోపలికి రెండు కిలోమీటర్ లోపలికి రావాలి డాంబర్ రోడ్ నుంచి. మనకు జిల్లా హెడ్ క్వార్టర్స్ కిందకి, అంటే జిల్లా రిజిస్ట్రేషన్ అండి ఇది. జనగామ జిల్లా, జనగామ రిజిస్ట్రేషన్, జనగామ మండలము. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా బాగుంటుంది. ఎలాంటి క్రాప్ అయినా వేసుకోవచ్చు అండి ఇందులో. ఇది సైటు. మళ్ళీ అక్కడ గుంపు గుంపు వరకు ఉంటుంది. ఆ చెట్లు ఉన్నాయి కదా గుంపుగా, అక్కడ వరకు. ఇక్కడ వచ్చేసి ఈ ఈ పొలం వద్దు, ఈ కడిల మధ్యలో ఇది సైటు.